Progesterone capsules ప్రెగ్నెన్సీలో చాలామంది వాడుతూ ఉంటారు కదా. అసలు ఈ ప్రొజెస్ట్రాన్ ఎందుకు వాడతారు, దీన్ని ఓరల్గా తీసుకుంటే మంచిదా, వెజైనల్గా తీసుకుంటే మంచిదా, ఏ రూట్ బెటర్ అనే టాపిక్ గురించి మనం ఈరోజు మాట్లాడదాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే యాక్చువల్గా ప్రొజెస్ట్రాన్ మనము ఎర్లీ ప్రెగ్నెన్సీలో కానీ లేకుంటే pregnancy ప్లాన్ చేసుకుంటున్నప్పుడు సెకండ్ హాఫ్లో కానీ ఇస్తాం. ఎందుకు అంటే ఇది ప్రెగ్నెన్సీకి సపోర్ట్ లాగా పనిచేస్తుంది. మెయిన్గా కొంతమందికి ప్రీవియస్గా అబోర్షన్స్ రిస్క్ ఉన్నా కానీ, లేకుంటే ఈ ప్రెగ్నెన్సీలో ఏమన్నా బ్లీడింగ్, స్పాటింగ్ కనిపిస్తూ ఉంది అంటే మనకు అబార్షన్ అవుతున్నట్టు ఏదన్నా సూచనలు డౌట్ఫుల్గా ఉన్నా కానీ, లేకుంటే pregnancy ఇన్ఫర్టిలిటీతో కన్సీవ్ అయింది, మందులు వాడిన తర్వాత pregnancy అందింది అంటే కొంత పీరియడ్ ఆఫ్ ఇన్ఫర్టిలిటీ ఉన్నది అన్నప్పుడు హార్మోన్స్ సపోర్ట్ సరిగ్గా ఉండదు కాబట్టి మనం బయట నుంచి హార్మోన్స్ సపోర్ట్ ఇస్తాము. ఇంకా ఐయుఐ, ఐయుఎఫ్ ప్రెగ్నెన్సీలలో కంపల్సరీగా ప్రొజెస్ట్రాన్ సపోర్ట్ ఇస్తాము. అండ్ ఇలా ఇన్ఫర్టిలిటీతో కన్సీవ్ అయిన వాళ్ళకి మనం మెడిసిన్స్ ఇచ్చేటప్పుడు ఏంటి, మనకి ఓవ్యులేషన్ పీరియడ్ నుంచి కూడా అంటే సెకండ్ హాఫ్ ఆఫ్ the మనకి మెన్స్ట్రల్ సైకిల్ మనం లూటియల్ ఫేజ్ అంటాం అనమాట. సో ఈ లూటియల్ ఫేజ్లో ప్రొజెస్ట్రాన్ సపోర్ట్ సరిగ్గా లేనప్పుడు మనం లూటియల్ ఫేజ్ డిఫెక్ట్ అంటాం. సో అలా డిఫెక్ట్ ఉన్నప్పుడు మనకి సెకండ్ హాఫ్ అంటే 15వ రోజు నుంచి అంటే ఎగ్ రిలీజ్ టైం నుంచి వేసుకోమని చెప్పి కొంతమందికి ఇస్తూ ఉంటాం అనమాట. సో మనం ప్రొజెస్ట్రాన్ ఇలా pregnancy సపోర్ట్ కోసం మెయిన్గా ఇస్తాం. ఇది ట్యాబ్లెట్స్ రూపంలో ఉంటుంది, లేకుంటే క్యాప్సూల్స్ రూపంలో ఉంటుంది. ట్యాబ్లెట్స్ రూపంలో ఉన్నవేంటి, జనరల్గా ఓరల్గా తీసుకుంటారు. క్యాప్సూల్స్ విషయానికి వచ్చేటప్పటికి కొంతమంది ఓరల్గా తీసుకుంటారు, కొంతమంది వెజైనల్గా తీసుకుంటారు. మా doctor గారు నాకు ఇలా సజెస్ట్ చేశారని పేషెంట్స్ వాళ్ళు ఇంటి దగ్గర డిస్కస్ చేసుకుని కూడా డౌట్ పడుతూ ఉంటారు అనమాట. మేడం ఇది ఓరల్గానే వేసుకోవాలంట కదా, వెజైనల్గానే తీసుకోవాలంట కదా అని చెప్పి. యాక్చువల్గా ప్రొజెస్ట్రాన్ క్యాప్సూల్స్ అనేది ఓరల్గా కానీ వెజైనల్గా కానీ ఎలాగైనా తీసుకోవచ్చు. కాకపోతే ఈ రూట్ ప్రతి రెండు రూట్లలో కూడా కొన్ని అడ్వాంటేజెస్ డిసడ్వాంటేజెస్ ఉన్నాయి. ఓరల్ ప్రొజెస్ట్రాన్స్ ఏంటి, మనకి అన్ని ట్యాబ్లెట్లు రాగానే ట్యాబ్లెట్ తీసుకోవడం చాలా ఈజీగా అనిపిస్తుంది. అదే వెజనల్ ప్రొజెస్ట్రాన్ ఏంటి, అది కొంచెం ట్యాబ్లెట్ కొంచెం స్టిక్కీ స్టిక్కీగా ఉంటుంది. మనకి వెజైనా లోపలికి ఇన్సర్ట్ చేసుకోవడం అంటే కొంచెం అన్కంఫర్టబుల్గా అనిపిస్తుంది. ఇంకా కొంచెం దానిపైన క్యాప్సూల్ అనేది రప్చర్, దానిపైన క్యాప్సూల్ కరిగిపోతుంది కదా, అది మనకి కొంచెం వైట్ డిశ్చార్జ్ లాగా పొడి పొడిగా కనిపిస్తూ ఉంటుంది. సో ఇదంతా కొంచెం అనీజీగా ఉండొచ్చు వెజైనల్గా. ఓవరాల్గా తీసుకున్నప్పుడు ఏంటి, మనకి ఫస్ట్ పాస్ మెటబాలిజం అని చెప్పి మనకి లివర్ ద్వారా వెళ్ళి మనకి జనరల్గా సిస్టమిక్ సర్క్యులేషన్ బ్లడ్లోకి వెళ్ళి అది బాడీ మీద అంతటి మీద ఎఫెక్ట్ చూపించే ఛాన్స్ ఉంటుంది అనమాట మనం ఓవరాల్గా తీసుకున్నప్పుడు. కాబట్టి కొంచెం సిస్టమిక్గా సైడ్ ఎఫెక్ట్స్ లైక్ మనకేంటి, ప్రొజెస్ట్రాన్ మనం pregnancy సపోర్ట్ కోసం ఇస్తున్నాం. ప్రెగ్నెన్సీకి అయితే ఎలాంటి ఎఫెక్ట్ ఉంటుందో మనం ఓరల్గా ప్రొజెస్ట్రాన్ తీసుకున్నప్పుడు మనకు అలాంటి ఎఫెక్టే ఉంటుంది. లైక్ ప్రెగ్నెన్సీలో ఎలాగైతే నాజియా వామిటింగ్ ఉంటుందో మనం ఓరల్గా ప్రొజెస్ట్రాన్ తీసుకున్నప్పుడు దానివల్ల కూడా కొంతమందికి నాజియా వామిటింగ్ కంప్లైంట్స్ చెప్తూ ఉంటారు. అండ్ కొంతమందికి skin changes like oily skin కానీ స్కిన్ మీద పింపుల్స్ రావటం ఇలాంటి కంప్లైంట్స్ కూడా చెప్తూ ఉంటారనమాట. అదే మనకి ఓరల్గా తీసుకున్నప్పుడు ఇవన్నీ చూస్తాం, కానీ మనం వెజైనల్గా తీసుకున్నప్పుడు ఏంటి, మనకి జనరల్గా బ్లడ్ సర్క్యులేషన్లోకి వెళ్లకుండా మనకి వెజైనల్ ఏరియాలో యూట్రస్ వరకు లోకల్గా పనిచేస్తుంది. సో ఇలా లోకల్గా పనిచేయటం వల్ల మనకి ఈ నాజియా వామిటింగ్ సెన్సేషను ఇలాంటివి ఆల్మోస్ట్ ఉండవు అనమాట. సో మనకి వెజైనల్గా తీసుకోవటం వల్ల ఈ పింపుల్స్ ప్రాబ్లం కానీ వామిటింగ్ సెన్సేషన్ కానీ ఇవన్నీ ఉండవు కాబట్టి వెజైనల్గా తీసుకోమని చెప్తాం. సో రెండిట్లో ఏది బెటరు అంటే బయో అవైలబిలిటీ పరంగా రెండు దాని ఎఫెక్ట్ అనేది ఆల్మోస్ట్ సేమ్ ఉంటున్నాయి. ఇంకా దాని మీద కొన్ని స్టడీస్ జరుగుతూనే ఉన్నాయి. కొన్ని స్టడీస్లో ఓవరాల్గా బెటరు, కొన్ని వెజైనల్గా బెటర్ అని స్టడీస్ వస్తూ ఉన్నాయి. ఓవరాల్గా ఏంటంటే బాగా మేజర్ డిఫరెన్స్ అయితే ఉండదు. మీరు ఏ రూట్లో తీసుకున్నా కానీ ఓరల్గా కానీ వెజైనల్గా కానీ మీరు ట్యాబ్లెట్ అనేది తీసుకోవచ్చు. మీకున్న కంఫర్ట్ని బట్టి ఓరల్గా కానీ వెజైనల్గా కానీ ప్రొజెస్ట్రాన్ క్యాప్సూల్స్ని వాడుకోండి. అంటే ఇంకొకటి ఏంటి అంటే ప్రొజెస్ట్రాన్ క్యాప్సూల్ వాడిన తర్వాత మనకి అబార్షన్ రిస్క్ ఉన్నప్పుడు 100% pregnancy నిలబడుతుందా అని చెప్పి కొంతమంది యాంగ్షియస్గా అడుగుతూ ఉంటారు. యాక్చువల్గా మనకి ప్రొజెస్ట్రాన్ అనేది కొంతవరకు సపోర్ట్ కానీ 100% గ్యారంటీ చెప్పలేము. ఎందుకంటే మనకు జనరల్గా early pregnancy, starting of the pregnancy మనకు అబార్షన్స్ మెయిన్ రీజన్ ఏంటి, జెనెటిక్ కాజెస్. ఆల్మోస్ట్ ఒక 60% ఎర్లీ pregnancy అబార్షన్స్ మనకి జెనెటిక్ రీజన్స్ వల్ల అవుతాయి. కాబట్టి మనకి ఈ జెనెటిక్ కారణాలని మనం టోటల్గా మార్చలేము. ప్రొజెస్ట్రాన్ అనేది కొంతవరకు సపోర్ట్ ఇస్తుంది కానీ కాబట్టి మనం ప్రొజెస్ట్రాన్ క్యాప్సూల్స్ ఇచ్చినప్పుడు అబార్షన్ రిస్క్ని కొంతవరకు తగ్గించవచ్చు, అంతే తప్ప 100% మనం pregnancy నిలబడుతుంది అన్న గ్యారంటీ అయితే ఇవ్వలేము. మనం సిచ్యువేషన్కి తగ్గట్టుగా కొంచెం హెవీ వర్క్స్ అవాయిడ్ చేసుకొని కొంచెం రెస్ట్లో ఉండటము, ఈ ప్రొజెస్ట్రాన్ సపోర్ట్ తీసుకుంటే pregnancy నిలబడే అవకాశాలు అయితే ఉంటాయి. So oral or vaginal depends on your comfort. మీ కంఫర్ట్ని బట్టి మీరు ఎలాగైనా వాడుకోవచ్చు. ఓకేనా? Thank you.